పిల్లలందరికీ కూడా తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు. మరి తెలంగాణ భాష అంటున్నాం, ఇది తెలుగు భాషకి భిన్నమైన భాష కాదు. తెలుగు భాషలోనే అచ్చమైనటువంటి తెలుగు భాషగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మాట్లాడేటువంటి ఆ భాషను మనం తెలంగాణ భాష అంటున్నాం. ఈ తెలంగాణ భాష మిగతా తెలుగు ప్రాంతాల వాళ్ళకి కొంచెం మోటుగా అనిపించింది ఆ రోజుల్లో. ఈ భాష సొగసును, ఈ భాషలో ఉన్నటువంటి జీవాన్ని, ఈ భాషలో ఉన్నటువంటి రసాన్ని వాళ్ళు గ్రహించలేక అవమానపరచడం కూడా జరిగింది పిల్లలు. అట్లాంటి సందర్భంలో నా భాషలోనే నేను మాట్లాడతా, నా భాషలోనే నేను రాస్తానని చెప్పేసి మిగతా రచయితలందరినీ కూడా జిద్దుకు రాయాలని చెప్పి చెప్పినటువంటి కవి కాళోజీ నారాయణరావు గారు. కాళోజీ రాసినటువంటి రచనలలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ పలుకుబడులు మనకి కనబడతాయి. ఆయన ఏమంటాడు అంటే, బడి పలుకుల భాష కాదు, పలుకుబడుల భాష కావాలి అని చెప్పినటువంటి వ్యక్తి. అప్పుడు ఆంధ్రాతో కూడి ఉన్నప్పుడు 4 జిల్లాల తెలుగు భాషనే ప్రామాణిక భాషగా రుద్దినప్పుడు పాఠశాలకు వెళ్ళేసరికి ఇంటి దగ్గర మాట్లాడుకున్నటువంటి తెలుగు ఒక రకంగా ఉండేది, బల్లో మాట్లాడేది ఇంకొక రకంగా ఉంటే తెలుగు వాళ్ళమైనప్పటికీ మనకి ఈ ప్రాంతం వాళ్ళకి బల్లో ఆ భాష అర్థం అయ్యేది కాదు. అగో అట్లాంటప్పుడు కాళోజీ ఏమన్నాడు, నాయనా మా ప్రాంతంలో మాకు బడి పలుకుల భాష అక్కరలేదు, పలుకుబడుల భాష కావాలని చెప్పేసి నినదించినటువంటి ఆయన, రచనలు చేసినటువంటి ఆయన తెలంగాణ పదాలన్నింటికి కూడా కావ్య గౌరవాన్ని పాల్కురికి సోమన్న ఆనాడు కల్పించిన, మళ్ళీ ఈ కాలంలో ఆంధ్ర వలసాధిపత్య సందర్భంలో ఆ భాషకి అంతటి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి ఆయన కాళోజీ. కాళోజీ పుటక నీది చావు నీది బతుకంతా దేశానిది అంటాడు. పుటక మాత్రమే నీది, చావు మాత్రమే నీది, కానీ బతకంతా ఏం కావాలి? దేశానిదై ఉండాలి. పుటక నీది చావు నీది బతుకంతా దేశానిది అని చెప్పిన కవి తన జీవితంలో ఆచరించిండు కూడా, ఆ విధంగా జీవించిండు కూడా కాళోజీ. అంతేకాదు, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అంటాడు. ఎవరైతే అన్యాయాన్ని ధిక్కరిస్తారో, ఎవరైతే అన్యాయాన్ని ఎదిరిస్తారో, అన్యాయానికి గురవుతున్నటువంటి జనం పక్షం నిలుస్తారో, అన్యాయానికి అంతం కడతారో వారే నాకు ఆరాధ్యుడు, నాకు దేవుడు, నాకు అంటాం కదా మనం. నేను ఆరాధించేటువంటి వ్యక్తి ఎవరు అంటే అన్యాయాన్ని ఎదిరించేవాడు అంటాడు కాళోజీ. అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, నా గొడవ అని చెప్పేసి కావ్యం రాశాడు ఆయన. అనేక సమకాలీన సమస్యల మీద కవితలల్లాడు. పాలకుల యొక్క అవినీతిని అక్షరాయుధాలతోటి ఎదిరించినటువంటి, నిరసించినటువంటి, ధిక్కరించినటువంటి ప్రజాకవి కాళోజీ. మరి ఇంకా ఏమంటాడా కాళోజీ? అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదనుచు సకిలించు ఆంధ్రుడా చావవేలరా అంటాడు. ఎన్నో భాషలు నేర్చుకుంటాం, కానీ మాతృభాష దగ్గరికి వచ్చేసరికే మనకి తటపడాయిస్తూ ఉంటాం. అదే మాట చెప్తాడు, అన్య భాషలు నేర్చి ఆంధ్రం అంటే తెలుగు, తెలుగు రాదనుచు సకిలించు ఆంధ్రుడా చావవేలరా అంటే తెలుగు కూడా చావవేలరా అని చెప్పేసి చెప్పినటువంటి ఆయన కాళోజీ. కాళోజీ నారాయణరావుకి ఎన్ని ఉద్యమాలతో ముడిపడి ఉంది జీవితం అంటే, 6వ ఏట వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ అన్న కాళోజీ రామేశ్వరరావు, ఆయన ఉర్దూ కవి సార్, షాద్ అనే కలం పేరుతో ఉర్దూలో గొప్ప గొప్ప గజళ్లను రచించాడు. ఉర్దూ మాతృభాషగా కలిగి ఉన్నటువంటి వాళ్ళు కవులుగా ఉర్దూ సాహిత్యాన్ని సృష్టించిన దానికంటే కూడా మిన్నగా ఉర్దూలో పాండిత్యాన్ని సంపాదించుకొని గజళ్ళు రాసినటువంటి కవి వీళ్ళన్న.